హలో అండి అందరికీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మళ్ళీ అయితే మా జామ చెట్టుకండి బోల్డన్ని కాయలు వచ్చేసినాయి. వద్దన్నా కూడా వస్తున్నాయండి కాయలు. ఒక్కొక్కసారి తినడానికి కూడా ఉండవు, కానీ ఉత్తప్పుడు అయితే బోల్డ్ కాయలు కాస్తాయి. ఇప్పుడు చూడండి, గుత్తులుగా ఉన్న కాయలు అయితే తెంపి చూపిస్తాను మీకు. సింగిల్ కాయలు కాదండి, అన్ని జంట కాయలే. చూసారా, బా మంచి సైజులో ఉన్నాయి. ఇంక ఇలాంటి చాలా కాయలు ఉన్నాయి, కోసి చూపిస్తాను. మళ్ళీ చూసారా, ఇదొక జంట కాయలు. ఇవాళ బుట్ట సరిపోదు అనుకుంటున్నాను నేను. మళ్ళీ ఇక్కడ కూడా ఒక 2 జంటకాయలు. దీనికి ఇంకొక చిన్న కాయ ఉంది, కట్ చేయట్లేదు. ఇక్కడ చూసారా, మొత్తం ఫుల్గా పండిపోయింది. ఇక్కడ ఒకటే సింగిల్ కాయ ఉంది. ఇక్కడ చూసారా, ఇంకొక పెద్ద గుత్తి. ఇది కట్ చేయగలను లేదో, ఇప్పుడు చేతికే వస్తాయండి. జాంకాయలు అయితే కోసి తీసుకొచ్చానండి. బుట్ట అయితే సరిపోలేదు, ఇందులో మళ్ళీ ప్లేట్లో పెట్టి తీసుకొచ్చాను. ఇవే కాదు, ఇంకా ఉన్నాయి మన గార్డెన్లో హార్వెస్ట్. అవి ఏంటో చూద్దాం. జాంకాయలు అయిపోయినాయి కదండి, ఇప్పుడైతే మళ్ళీ కర్బూజాలు కట్ చేసుకుందాం. ఇవి కట్ చేస్తున్నాను కానండి, ఆనందాన్ని అయితే చెప్పలేను. రెండో కాయ అండి ఇది. అలాగే ఇంకొక కాయ ఉంది. దీంతో పాటు ఇంకో కాయ కూడా ఉంది. దీనికోసం అయితే పైకి లేగాలి. ఇదిగోండి, ఇదే అసలైన ఫస్ట్ కాయ. కాకపోతే ఇదే కొంచెం డల్ అయ్యింది, ఇది ఊడొచ్చేసిందిలేండి. ఇలా ఊడొచ్చేస్తే కాయలు అయిపోయినట్టు మనకి. ఫ్రూట్స్ అయిపోయినాయి కదండి. ఇప్పుడైతే ఆకుకూరలు కట్ చేసుకుందాం. ఇందులో చాలానే విత్తనాలు ఉన్నాయి, అందుకే వేర్లతో శుద్ధంగా తీసేసుకుంటున్నాను. వెంటనే ఇలాగా వేర్లు కట్ చేసి పెట్టేసుకుందాం, ఎందుకంటే కొంచెం మట్టి అయిపోతుంది, ఎక్కువ వాటర్తో కడగాల్సి వస్తుంది. ఇది మళ్ళీ కంపోస్ట్లో వేసేద్దామండి. ఒక్కొక్కటి తీస్తే టైం అయిపోద్ది, వీడియో లెంత్ కూడా ఎక్కువైపోద్ది. అందుకని చెప్పి ఒక 2, 3 3 తీసుకుని కట్ చేసుకుందాం. ఇవాళ చాలా హార్వెస్ట్లు ఉన్నాయండి మన మిద్దె తోటలోని. ఇదంతా కట్ చేసుకుని చూపిస్తాను. మొత్తం తోటకూర అయితే ఒక కట్ట వచ్చిందండి, ఒక్క టబ్లోదే. ఇంకొక టబ్లో ఉంది, చూద్దాం అది అయ్యిందో లేదనేసి. ఇది చిక్కుడు పాదులో టబ్లో ఇట్టానండి. దేన్ని ఖాళీగా ఉంచకూడదండి అసలనే. అసలే ఎండలు కూడా ఎక్కువ కాస్తున్నాయి కదా, మల్చింగ్లా కూడా ఉంటుంది. ఇక్కడ కొద్దిగా ఉంది, ఇంకా పెరగాలి. అందుకే కొన్ని మాత్రమే పెద్దగా అయినవి మాత్రమే తీసుకుంటున్నాను. మిగతా ఇలా కట్ చేసి ఇలాగా ఇక్కడే పడేసుకుంటే మనకి పెద్ద శ్రమ ఉండదు. ఇప్పుడైతే మళ్ళీ చుక్కకూర, దీన్ని అయితే మొత్తం తీసేద్దాం అనుకుంటున్నాను. మళ్ళీ సీడ్స్ కొత్తవి పెట్టుకుంటానండి. ఇలా చెట్లతో శుద్ధంగా తీసేసుకుంటున్నాను.
చూసారా మట్టి ఎంత గుల్లగా ఉందని, ఇలా తీయగానే ఎంత చక్కగా వచ్చేస్తుందని. ఇందులోనే కాదండి, ఇంకొక 2 టబ్బల్లో కూడా ఉంది, అదిగో పెద్ద టబ్లో కూడా ఉంది, దాన్ని కూడా తీసేసుకుందాం. ఇది కూడా ప్లేట్ సరిపోయేలా లేదు. మొత్తం అంతా తీసుకున్న తర్వాత చూపిస్తాను. ఇందులో ఉన్నదంతా కూడా తీసేసుకుందాం అనుకుంటున్నాను నేను. అసలు ఈ టబ్ కూడా తీసేసి మట్టిని అయితే వేరే దాంట్లో షిఫ్ట్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ఒకసారి చూడండి, ఈ పుదీనానంతటిని కూడా మిడతల సైన్యం ఒకటి వచ్చిందండి మా మిద్దె తోటలోకి. తల్లులు పిల్లలు అందరూ కలిపి మొత్తం పుదీనానంతా తినేసాయి. అందుకే వాటిని ఎన్ని చేసినా, నీళ్లు కొట్టినా, కుంకుడు రసం కొట్టినా పోవట్లేదు. అందుకే ఏకంగా మట్టి అంతా తీసేసి వేరే దాంట్లో షిఫ్ట్ చేసుకుని కొత్త మొక్కలు పెట్టుకుంటాను. అందుకే తీసేసుకుంటున్నాను. మీకు చూపిద్దామంటే ఈ లోపల పారిపోయినాయండి అవన్నీ. వెంటనే ఇలా ఇలా అంటే చాలు పారిపోతున్నాయి. ఇగో చూడండి ఎగురుతున్నాయి. మొత్తం చుక్కకూర అంతా తీసేసుకున్నానండి. ఇప్పుడు ఉన్న పుదీనా కూడా తీసేస్తున్నాను. తప్పట్లేదండి అసలు, నాకు తీయడమే ఇష్టం లేదు అసలనే. కానీ మిడతల వల్ల మా గార్డెన్ అంతా పాడైపోయేలా ఉంది. చూడండి ఎంత చక్కగా వేర్లతో వచ్చింది వాటిని, ఇది ఇలా పాడు చేసేస్తుంది. వేరే దాంట్లో పెడతానండి ఖచ్చితంగా. చుక్కకూర టబ్ అయితే మొత్తం ఖాళీ చేసేసి కొత్త టబ్ అయితే పెట్టుకున్నానండి. ఇందులో అయితే మనం ఒక 2 డేస్ అయితే ఇందులో శుభ్రంగా వాటరింగ్ చేసుకుని ఆ తర్వాత సీడ్స్ పెట్టుకుందాం. దీని నిండా కూడా చాలా చీమలు ఉన్నాయి. ఇదైతే పశువుల ఎరువండి, బాగా మగ్గింది. ఇందులో కొంచెం వేసుకుంటున్నాను, ఎందుకంటే వానపాములు ఇది అవ్వాలి కదా, డెవలప్ అవ్వాలి కదా మనకి. దీని అంతా ఫిల్ చేసుకుంటాను ఇప్పుడు. ఈ టబ్లో ఉన్నదంతా వేసేసుకుంటున్నాను ఇలాగా. ఏదో ఒక పని ఉంటుందండి గార్డెనింగ్లో రోజుని. వర్షాలు రాక మాకు ఇక్కడ చాలా గట్టిగా కాస్తున్నాయి ఎండలో. వర్షాలు ఉంటే అంత పని ఉండదు నాకు, వర్షాలు లేకపోతేనే పని ఉంటుంది మనకి. ఇప్పుడు ఇది అయిపోయింది కదా, ఇప్పుడు మనం తీసేసిన పుదీనానైతే వేరే టబ్లోకి మార్చుకుందాం. దాని సంగతి చూద్దాం. కట్ చేయి. పుదీనానంతా కూడా ఈ చుక్కకూర టబ్లో పెట్టేస్తున్నానండి. ఎందుకంటే మనకి చుక్కకూరకి ఏర్పాటు చేసుకున్న టబ్ అయితే కొంచెం పెద్దదే, దాంట్లో ఎక్కువగా వస్తుంది. అందుకే మిగతాదంతా కూడా ఇందులో పెట్టేసుకుంటున్నాను. ఇందులో పెట్టను ఇంకా, ఇది ఓన్లీ ఇంకా పుదీనాకే వదిలేస్తున్నాను. ఇప్పుడైతే కొంచెం గోంగూర ఉందండి, దీన్ని కూడా కట్ చేసేసుకుందాం. మనం చేతితో తెంపగలిగినంత అయితే తెంపుదాం, మిగతాది కట్ చేద్దాం. ఇది కూడా బాగానే అయ్యిందండి. మంచిగా ఎండ తగులుతుంది కదా, మొన్నంత వర్షాలు, ఇప్పుడేమో ఎండలో. చూడండి, బయట మనం కట్టెలతో కొంటాం కదా, అలాగా ఆ సైజులో అయితే అయింది.
కట్ చేసేయ్. గోంగూర అంతా కలిపి ఒక కట్ట వచ్చి వచ్చిందండి. ఏమేమైతే హార్వెస్ట్ చేసుకున్నామో అన్నీ కూడా ఒకసారి అయితే మీకు ఫైనల్గా చూపించేస్తాను. ఇవాళ హార్వెస్ట్లో అయితే బుట్టడు జామకాయలు, అలాగే ఒక ప్లేట్ నిండుగా అయితే కర్బూజాలు, అలాగే ఒక కట్ట అంత గోంగూర, ఇంకా ఇంకొక ప్లేట్ సరిపోయేంత చుక్కకూర ఉంది. ఇంకా నేను మీకు వేరే దాంట్లో పెట్టి చూపించలేదు. అలాగే ఇంకొక కట్ట అంతా తోటకూర. ఇవాళ అయితే ఒక 5 ఐటమ్స్ అయితే మనకి హార్వెస్ట్లోకి వచ్చినాయండి. మళ్ళీ మంచి హార్వెస్టర్ అయితే మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మన ఛానల్ని అయితే కంటిన్యూగా వాచ్ చేస్తుండండి.